ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ ఉన్నాయి ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్ అవుతుంది. అండ్ మీకు అవసరం కాకపోయినా మీ ఫ్రెండ్స్కైనా యూజ్ అవుతుంది. అండ్ ఇది లేటెస్ట్ అప్డేట్స్ అనమాట, బాగా ట్రెండింగ్లో ఉన్న విషయాలు. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే, మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఫస్ట్గా చూసుకుంటే APPSC కి సంబంధించండి. APPSC కి సంబంధించి ఏం చెప్తోందంటే ఎస్బీఐకి ఒక లేఖ రాసిందనమాట. ఎందుకంటే S B I clerk mains, group two prelims ఒకే తేదీన అయితే కండక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి APPSC ఎస్బీఐకి ఏమని లేఖ రాసిందో తెలుసా? గ్రూప్ టూ అభ్యర్థులు అంటే ఈ క్లర్క్కి అప్లై చేసుకున్న ఎవరైతే గ్రూప్ టూ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి జరిగే ఎగ్జామ్ని మార్చి ఫోర్త్న మరో స్లాట్ కా అంటే మార్చి ఫోర్త్న కండక్ట్ చేయాలి, ఆ రోజున ఒక స్లాట్ బుక్ చేయండి అని APPSC అయితే ఎస్బీఐని కోరింది. ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో నాకు తెలిసి ఈ రోజు కానీ రేపు కానీ అప్డేట్స్ అయితే రావచ్చు. నేను దాని గురించి మీకు ఇన్ కేస్ అప్డేట్ రాగానే వీడియో అయితే చేస్తాను, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీకు స్ట్రాంగ్గా కానీ ఇన్ కేసు క్యాన్సిల్ చేయలేదు అనుకోండి ఎస్బీఐ కానీ గ్రూప్ టూ కానీ, మీరు ఏదైతే, ఎందుకంటే మెయిన్స్ వరకు వెళ్ళారంటే అదేం చిన్న విషయం కాదు. మెయిన్స్లో మీరు ఖచ్చితంగా నేను క్వాలిఫై అవుతాను అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి ఎస్బీఐ క్లర్క్కి వెళ్ళిపోండి. గ్రూప్ టూ గురించి అయితే ఆలోచించకండి. ఎందుకంటే మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎస్బీఐలో జాబ్ అంటే అస్సలు చిన్న విషయం కాదు. సో లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. దయచేసి ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే గ్రూప్ టూలో మీరు ఇంకా గ్రూప్ మెయిన్ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలి రెడీ అంటే ఆల్రెడీ మంచి ప్రిపేర్డ్గా ఉన్న క్యాండిడేట్స్ గురించి నేను చెప్పట్లేదు. So first time or second time attempt చేస్తున్న వాళ్ళు మాత్రం దయచేసి మీరు, కాబట్టి చాయిస్ మీదే. మీరు మెయిన్స్ క్వాలిఫై అయిపోతానంటే నీట్గా నన్ను అడిగితే ఎస్బీఐకి వెళ్ళిపోండి. ఎందుకంటే అక్కడ ఎక్కువ పోస్టులు ఉంటాయి. And at the same time mains వరకు వెళ్ళారంటే నెక్స్ట్ ఖచ్చితంగా మీరు నెక్స్ట్ క్రాక్ చేయగలుగుతారు. ఇది నా సజెషన్, నేనేం ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు. సో గ్రూప్ టూకి ఇన్ కేస్ క్యాన్సిల్ అవ్వకపోతే, రెండిట్లో ఏదో ఒక ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాకపోతే మాత్రం దయచేసి మంచి డెసిషన్ అయితే తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఇది లైఫ్ చేంజింగ్ విషయం కాబట్టి. నెక్స్ట్ గందరగోళంలో గందరగోళం DSC, ఇది ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించండి. అప్లికేషన్ నుంచి రిజర్వేషన్ రోస్టర్ వరకు అంతా అయోమయంగా ఉన్నాయి. మొదటి దరఖాస్తుదారులకు కనిపించని ఈడబ్ల్యూఎస్ కోట, ఎడిట్ ఆప్షన్ లేక ముప్పై వేల మందికి అవస్థలండి. సో ఇక్కడ నేను గవర్నమెంట్ గురించి అయితే చెప్పను.
ఏదైతే అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి రిజర్వేషన్ల రోస్టర్ వరకు అడుగడుగునా అయోమయంగా ఉంది. పరీక్షలకు సరిపడా సమయం లేక ఒక పక్క అప్లికేషన్లో ఇబ్బందులు, ఒక పక్క రిజర్వేషన్ రోస్టర్లో గందరగోళం మరో పక్క అభ్యర్థులకు ఇబ్బంది కలిగిస్తుందండి. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులు, క్రీడా కోటాకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది ఆగస్టున జారీ చేసిన జీవో సెవెంటీ సెవెన్లో కొత్త రిజర్వేషన్ రోస్టర్ను ప్రకటించారు. అది చాలామందికి అర్థం కాక తల పాదుకుంటున్నారని చెప్పొచ్చండి. సో చివరికి హారిజెంటల్ రిజర్వేషన్ పాటించాలని, సమాంతర రోస్టర్ పాయింట్లు ఇవ్వకూడదని సూచించింది. కానీ డిఎస్సిలో trained graduate teacher T G T, post graduate teacher P G T, principal పోస్టులకు సమాంతర రోస్టర్ పాయింట్లు ఇచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రోస్టర్ పాయింట్లు ఇవ్వకూడదని ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసినా పట్టించుకోకుండా ఆ పాయింట్లోనే ఇచ్చారు. Secondary grade teacher S D C, school అసిస్టెంట్లకు మాత్రం కొన్ని జిల్లాల్లో హారిజెంటల్, మరికొన్ని జిల్లాల్లో రోస్టర్ పాయింట్లు అంటే వర్టికల్ రిజర్వేషన్ అమలు చేశారు. ఎస్జిటి, ఎస్సీఎల్కు కొన్ని జిల్లాల్లో ఒక విధానం, మరికొన్ని జిల్లాల్లో ఇంకొక విధానం. అండ్ టీటీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్కు పాత రిజర్వేషన్ రోస్టర్ పాటించారు. ఒక్క డిఎస్సిలోనే ఎన్ని ఎన్ని రిజర్వేషన్లు ఎందుకు ఫాలో అవుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ప్రభుత్వం పాటిస్తున్న ఈ రోస్టర్ విధానం వల్ల కొందరు ఉద్యోగులకు ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంది. ఎన్నికల ముందు హడావిడిగా DSC అనౌన్స్ చేయడం, ప్రభుత్వం ఎలాంటి కసరత్తు లేకుండానే దరఖాస్తులను తీసేసుకోవడం, జిల్లా జోన్లు వారీగా రిజర్వేషన్ పోస్టులు ప్రకటించాల్సి ఉండగా రోస్టర్ పాయింట్ల వారీగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. దీంతో ఒక జిల్లాలో ఏ పోస్ట్ ఎన్ని ఉన్నాయో తెలుసుకునేందుకు అభ్యర్థులు నానా ఇబ్బందులు పడుతున్నారండి. సో అది ఈ చిక్కులకు పరిష్కారం ఇది. అయితే డిఎస్సికి మొదట్లో దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ కోటా చూపించలేదు, కొందరికి పరీక్షా కేంద్రం కనిపించలేదు. స్థానిక జిల్లా మాత్రమే అడగడంతో దాన్ని నమోదు చేశారు. ఈ లోపాలను సవరించుకునేందుకు అభ్యర్థులకు ఎడిట్ ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వలేదు. ప్రజెంట్ ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో ముప్పై వేల మందికి పైగా దరఖాస్తులు చేసేసుకున్నారు. ఇప్పుడు వీరందరూ మళ్ళీ ఎడిట్ చేయాలంటే అసలు ఏంటి, ఏం చేయాలి, క్లారిటీ లేదు. ఇరవై రెండో తేదీతో మనకి అప్లికేషన్ డేట్ లాస్ట్ అయిపోతుంది. సిలబస్లో కొత్త చిక్కులు. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు మూడు నుండి ఐదు తరగతుల్లో ప్రస్తుతం ఉన్న సిలబస్, ఆరు పది తరగతులకు పాత సిలబస్, ద్విభాషా పాఠ్యపుస్తకాలకు అనుసరించాలని ప్రభుత్వం సూచించింది. అయితే డిఎస్సికి వచ్చేసరికి కేవలం టాపిక్స్ మాత్రమే ఇచ్చింది. టెట్కి ఇరవై రోజులు సమయం ఇవ్వగా ఆ తర్వాత డిఎస్సికి ఐదు రోజులు టైం ఇచ్చింది. టెట్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు జరుగుతాయి. DSC పరీక్షలు మార్చి పదిహేను స్టార్ట్ అయ్యి ముప్పైతో కంప్లీట్ అవుతాయి. టెట్కు సన్నద్ధమైన విద్యార్థులకు ఆ పరీక్ష రాసిన తరువాత ఐదు రోజుల్లో DSC ఎలా రాయగలుగుతారు? టెట్ కోసం చదివిన సిలబస్కు డిఎస్సికి అసలు సిలబస్కు కొంత వ్యత్యాసం ఉంది. సో ఇలా చాలా ఎందుకో మరి డిఎస్సిని గవర్నమెంట్ ఎంత హడావిడిగా రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే, వాళ్ళ ఎలక్షన్ ఎజెండా అని. ఇన్ కేస్ మీరు ఎవరైనా లవర్స్ ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఇప్పుడు ఇంత సడన్గా రిలీజ్ చేసే అవసరం ఏముంది? కొంచెం టైం తీసుకొని లాస్ట్ ఇయరే రిలీజ్ చేసి ఉంటే బాగుండే కదా. ఇన్ని రోజులు ఏం చేశారు? ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏమైంది? దీని మీద ఎందుకు సరైన స్పష్టత లేదు ఇప్పటి వరకు అనేది చూడాలి. మరి మెయిన్ అయితే సర్వర్ లోపల ఉందండి, చాలామంది ఇబ్బంది అయితే పడుతున్నారు. సో పేమెంట్ చేసి పేమెంట్ క్యాన్సిల్ అవ్వడము, నెక్స్ట్ స్టెప్కి వెళ్లకుండా ఉండిపోవడం, ఇలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో చూడడం ఏం చేస్తారు అనేది చూడాలి. నెక్స్ట్ ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్ అండి. చూడండి, నేను ఆల్రెడీ నిన్న చెప్పాను, గ్రూప్ వన్ తెలంగాణలో గ్రూప్ వన్ సంబంధించిన ఏదైతే అవకతవకలు జరిగాయో దాన్ని అయితే ప్రజెంట్ ప్రభుత్వం అయితే రద్దు చేసిందండి. కొత్తగా ఇంకొక అరవై పోస్టులను ఎక్స్ట్రాగా యాడ్ చేస్తూ ఐదు వందల అరవై మూడు పోస్టులతో గ్రూప్ వన్కి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. ఈ నెల ఇరవై మూడు అంటే ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ వయోపరిమితిని టూ ఇయర్స్ అయితే పెంచడం జరిగిందండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో యూనిఫామ్ సర్వీసెస్ పోస్టులను కూడా వర్తించారు దీన్ని. ఓకే, సో అది అయితే ఇక్కడ మన అందరికీ తెలుసు one is to fifty open open merit ద్వారా మెయిన్స్కి అయితే సెలెక్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ నెల ఇరవై మూడు నుంచి దరఖాస్తుల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కదా. మార్చి పద్నాలుగో తేదీకి సాయంత్రం ఐదు గంటల వరకు T S P S C సైట్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అప్లై చేసుకోవాలని, అయితే వాళ్ళు మాత్రం ఫీజు అయితే చెల్లించక్కర్లేదండి. పాతగా ఎవరైతే పాత నోటిఫికేషన్కి అప్లై చేసుకున్నారో వాళ్ళకి రిఫండ్ అయితే రాలా. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కొత్తగా అయితే వాళ్ళు ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రం సో ఫీజు ఫీజు అయితే పే చేయించుకోవాల్సి ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పదకొండు వేల పోస్టులతో మెగా డీఎస్సీ అండి. చూడండి, సారీ గ్రూప్ వన్కి సంబంధించి ఇక్కడ కేటగిరీ వైజ్గా పోస్టుల వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఓపెన్ కేటగిరీలో రెండు వందల తొమ్మిది పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ నలభై తొమ్మిది అండ్ బీసీఏ నుండి బీసీఈ వరకు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ ఎస్సీకి తొంభై మూడు, ఎస్టీకి యాభై రెండు, పిహెచ్ వాళ్ళకి ఇరవై నాలుగు, స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళకి నాలుగు పోస్టులు అయితే ఉన్నాయండి. సో ప్రతి కేటగిరీలో హారిజెంటల్ విధానంతో మహిళలకు థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ కూడా ఉంటుందండి. ఓకే, ఇంకా జోన్ల వారిగా ఎన్నెన్ని ఏ ఏ జోన్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారో సో మెరిట్ ద్వారా వన్ is to ఫిఫ్టీతో మెయిన్స్కి అయితే క్వాలిఫై అవుతారనమాట. అంటే ఒక పోస్ట్కి యాభై మంది చొప్పున, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అయితే పదకొండు వేల పోస్టులతో మెగా డీఎస్సీ అండి. రెండు మూడు రోజుల్లో కొత్త నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ రద్దు చేయనున్న సర్కార్ అండి. రాష్ట్రంలో మెగా డిఎస్సిని నిర్వహించడానికి రెడీ అయ్యింది తెలంగాణ ప్రభుత్వము. పదకొండు వేల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ టైంలో గతంలో రిలీజ్ చేసిన డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారు. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల టైంలో సెప్టెంబర్ ఐదులో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు.
ఈ పరీక్షకు లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది అప్లై చేసుకున్నారు. అయితే నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎగ్జామ్ నిర్వహిస్తామని అనౌన్స్ చేసి ఆ అసెంబ్లీ ఎలక్షన్ వల్ల అయితే పోస్ట్ పోన్ అయింది. చాలా జిల్లాల్లో సింగిల్ డిజిట్లోనే పోస్టులు ఉండడంతో పాటు చాలా జిల్లాల్లో సబ్జెక్ట్ పోస్టులు లేకపోవడంపై చాలామందికి ఇబ్బంది అని అయిందని చెప్పొచ్చు. ఇప్పుడైతే మొత్తానికి మెగా డిఎస్సిని అయితే కండక్ట్ చేయబోతున్నారండి. సో మొత్తంగా పదకొండు వేల పోస్టులను అయితే భర్తీ చేయడానికి రెడీ అయ్యారు. నిజంగా చాలా మంచి విషయం ఇది. సో చూద్దాం ఏమవుతుంది అంటే, లైక్ ఇది లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది కదా, అది అయిన తర్వాత రిలీజ్ చేస్తారా ఏంటి అనేది మరి చూడాలి. అంటే మేబీ నోటిఫికేషన్ ఇప్పుడు రిలీజ్ చేసేసిన అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయినా సరే ఎగ్జామ్ మాత్రం మనకి ఆఫ్టర్ లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఉండే ఛాన్స్ కూడా ఉంది. అయితే వీళ్ళు విడుదల చేస్తా ఉన్న పదకొండు వేల పోస్టుల్లో ఎస్జిటి వచ్చేసి ఐదు వే ఆరు వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయి. అండ్ ఎస్ఏ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు, పండిట్ వచ్చేసి ఏడు వందలు, పీఈటీ వచ్చేసి నూట ఎనభై పోస్టులు అయితే ఉన్నాయి మొత్తం పదకొండు వేల పోస్టుల్లో. సో ఇది మొత్తానికి తెలంగాణ అభ్యర్థులు అయితే రెడీగా ఉండండి. అండ్ ఎవరైతే ఏఎల్పి పోస్టులకి, ఆర్ఆర్బి ఏఎల్పి పోస్టులకి అప్లై చేసుకున్నారో వాళ్ళకి నిన్నటితో లాస్ట్ డేట్ అయితే అయిపోయిందండి. సో పంతొమ్మిదో తారీఖుతో అయితే లాస్ట్ డేట్ అయిపోయింది. లాస్ట్లో అయితే నిన్న అప్లై చేసిన వాళ్ళు కొంతమందికి పేమెంట్ల దగ్గర ఇబ్బంది పెట్టింది. బట్ ఎవరైతే ఎస్బీఐ కార్డు ద్వారా పే చేశారో, S B I card credit or debit card ద్వారా పే చేశారో వాళ్ళకి పేమెంట్స్ అయిపోయాయి. కానీ ఇతర కార్డులు వేరే వేరే బ్యాంక్ కార్డులు వాడితే మాత్రం ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అని వచ్చింది. మొత్తానికైతే అప్లై చేసుకున్నారు. అండ్ ఏ ఏ జోన్కి ఎంతెంతమంది అప్లై చేసుకున్నారో లేదా టోటల్గా ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి అనేది నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. Thanks for watching guys ఈ వీడియో చూసినందుకు.